హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృపచేత మనం అందరం క్షేమంగా ఉండగలిగాం. పిల్లారా రండి, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. ఇతరులకు కూడా షేర్ చేసి ఈ యొక్క సువార్త పనిలో పాలిభాగస్తులవుదాము. పిల్లారా, మరి నిర్గమకాండం 14వ అధ్యాయం 14వ వచనం ఈ రీతిగా ఉంది. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరక ఏ ఉండవలెను. Exodus 14:14, the Lord will fight for you, you shall hold your peace. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానాన్ని ఇక్కడ మనకి ప్రభు చెప్తున్నాడు. ఇక్కడ ఇది గొప్ప వాగ్దానం, గొప్ప అభయాన్ని ప్రభు మనకి ఇస్తున్నాడు. మీరేం వరీ కాకండి, దేవుడు మీ పక్షంగా యుద్ధం చేస్తాడు అని చెప్పేసి. నిజమే, ఈ జీవితమే ఒక యుద్ధ రంగం అండి. ఒక గొప్ప పోరాటం మనకి ప్రతి దినము లోకంలో కలుగుతూనే ఉంటుంది. అయితే మన పక్షంగా యుద్ధం చేసేవాడు ప్రభువేనండి. అందుకే మరి మోషే భక్తుడు పాట పాడుతూ 15వ అధ్యాయంలో నిర్గమకాండంలో అంటాడు కదా, యెహోవా యుద్ధశూరుడు అని చెప్పేసి ఆయనను పొగుడుతూ స్తుతిస్తా ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అవునండి, యెహోవా మన పక్షంగా, తండ్రి అయిన దేవుడు మన పక్షంగా యుద్ధం చేస్తాడు. శత్రువు ఎవరైనా సరే కూడా తప్పకుండా తోకముడిచిపోవలసిందేనండి. ప్రియ దేవుని బిడ్డలారా, నెహెమ్యా భక్తుడు అంటాడు కదా 4వ అధ్యాయం 20 వచనంలో, మీరు మరి యెహోవా మన పక్షంగా యుద్ధం చేస్తా ఉన్నాడు, మీరేమి భయపడొద్దని చెప్పేసి తనతో పాటు ఉన్న వారందరినీ ధైర్యపరుస్తూ ఉన్నాడండి. అవునండి ప్రియ దేవుని బిడ్డలారా, మనకి లోకంలో ఎన్నెన్నో పోరాటాలు ప్రతి దినము కూడా వస్తూనే ఉంటాయి. వాటన్నిటినీ జయించడానికి ప్రభు పాదాల దగ్గరికి వచ్చి, ప్రభువా నా పక్షంలో నువ్వు వ్యాజ్యమాడమని చెప్పి అడగాలండి. దావీదు భక్తుడు కూడా తన యొక్క జీవితంలో ఎలాంటి భయంకరమైన శత్రువులు ఎదురైనప్పటికీ కూడా ఏమాత్రం వెంబేలు పడలేదండి. ప్రభు పాదాల చెంతకు వచ్చాడు, ప్రార్థన చేశాడు. ప్రభువా నువ్వు నా పక్షంగా వ్యాజ్యమాడు, నాతో పోరాడు, వారితో పోరాడు అని చెప్పేసి ప్రార్థన చేస్తూ ఉన్నట్లుగా చూస్తూ ఉన్నామండి. ఎందుకంటే ఆయన మనతో పోరాడే వారితో ఆయనే పోరాడతాడు. మనం ఊరక ఏ ఉండాలట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిశ్చింతగా ఉండాలి. ఎందుకంటే మనం చింతంతా తీసివేసి తన చెంతనే ఉంచుకునే దేవుడు మన ప్రభు అండి. 35వ కీర్తనలో మనం చూస్తా ఉంటే ఆయన ఏమని ప్రార్థన చేస్తున్నాడో తెలుసా? యెహోవా నాతో వ్యాజ్యమాడు వారితో నీవు వ్యాజ్యమాడుము, నాతో పోరాడు వారితో పోరాడుము అని చెప్పి ప్రార్థన చేస్తున్నాడు. పిల్లరా, ఈ రోజున ఎలాంటి బాధల్లో నువ్వు ఉన్నావు, ఎలాంటి పోరాటాల్లో ఉన్నావు, శత్రువు నిన్ను నిందిస్తూ ఉన్నాడు కదా, ఊరికినే నీ మీదకి యుద్ధానికి వస్తూ ఉన్నాడు కదా, ఒకవేళ సమ్ టైమ్స్ స్నేహితులే నీకు శత్రువులు అయిపోయారని చాలా వేదన పొందుతున్నావు కదా, ప్రభు పాదాలు పెట్టండి, మీ సమస్య అంతా పట్టుకురండి, ఆయన పాదాల దగ్గర విడిచిపెట్టండి, ఒక పేపర్ మీద రాసి ఆయన సన్నిధిలో ఉంచి ప్రార్థన చేయండి. దేవుడు అద్భుత కార్యం చేస్తాడు. దేవునికి స్తోత్రం. మీ సమస్యలు అవ్వచ్చు, అవి సమస్యలనే యుద్ధం కావచ్చు, మరి అప్పులనే యుద్ధం కావచ్చు, శత్రువు నుంచి వచ్చే ఈసడింపులనే యుద్ధాలు కావచ్చు, ఎలాంటివైనా కూడా అపవాది తంత్రాలు కావచ్చు, అనారోగ్య సమస్యలనే యుద్ధాలు కావచ్చు. పిల్లరా, ఎలాంటి యుద్ధంలో ఎలాంటి పోరాటంలో నువ్వు ఉన్నావు, ప్రభు నీ పక్షంగా ఉన్నాడు. నీ పక్షంగా ఆయన యుద్ధం చేస్తాడు. మనం ఊరికే నిల్చుండి ప్రభు కార్యాలు చూచి సంతోషించి ఆయన నామాన్ని ఘనపరచాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధానంలో మనం ఉండి మనం మేలు పొందుకుందాం, విజయం పొందుకుందాం, ఆశీర్వదించబడదాం. అట్టి విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనకి అనుగ్రహించి గొప్ప అభయంతో మనల్ని ముందుకు నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం, దేవుడు మీ ప్రతి అవసరమును తీర్చును. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ వాగ్దానం తీసుకోనండి. మీ ప్రతి అవసరత, అందులో ప్రతి అనే మాటను మీరు జ్ఞాపకం పెట్టుకోండి, అండర్లైన్ చేసుకోండి, హైలైట్ చేసుకోండి. ఎందుకంటే ప్రతి అవసరత తీర్చేవాడిని ప్రభు మాత్రమేనండి. తల్లిదండ్రులు కొన్ని అవసరతలు తీర్చగలుగుతారు పిల్లరా. భర్త అయితే మనల్ని పూర్తిగా మరి సంతోషింపలేకపోవచ్చు, ఏదో ఒక లోటు రావచ్చు. బిడ్డలు కూడా మనల్ని సంపూర్తిగా అర్థం చేసుకోలేకపోవచ్చు. కానీ ఈ నూతన సంవత్సరంలో ప్రభుని ప్రతి అవసరతను తీరుస్తాడు, ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఆయన చెంతకు రండి. నూతన సంవత్సరంలో నూతన దీవెనలు అనుభవించండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు నాయన, మాతో చక్కగా మాట్లాడా మీరు గొప్ప వాగ్దానాన్ని ఇచ్చారు, గొప్ప అభయాన్ని మాకు అనుగ్రహించారు. నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. అవును ప్రభా, మనుషులు వాగ్దానాలు చేస్తారు, తప్పిపోతారు. మనుషులు ఏవేవో అభయాలు ఇస్తూ ఉంటారు, నెరవేర్చలేకపోతారు. కానీ నువ్వు మాట తప్పడానికి మానవ మాత్రుడవు కాదు ప్రభా నాయన. పరిశుద్ధుడవు, గొప్ప దేవుడవు ప్రభా, సృష్టికర్తవు, సర్వాధికారివి తండ్రి, నీకు వందనాలు ప్రభా. నాయన, నువ్వు ఇచ్చిన ఈ అభయంతో మేము ఎంతో ధైర్యపడుతున్నాం తండ్రి నాయన. మా పక్షంగా యుద్ధం చేయండి, మా పక్షంగా యుద్ధం చేయండి, గొప్ప కార్యం చేయండి నాయన. ప్రతి పోరాటాల్లో విజయాన్ని అనుగ్రహించండి, మమ్మల్ని నడిపించండి. పరిశుద్ధాత్మ దేవుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. ఇదిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో నీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభా నాయన. నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీతి, న్యాయం, యథార్థత కలిగి మా బిడ్డలు తమ పనులలో నమ్మకత్వంతో ముందుకు సాగడానికి సహాయం చేయండి. ఇంకా ఎవరైనా ఇది నన్ను బట్టి నాయన తండ్రి చాలా బలహీన పరిస్థితులలో తండ్రి అనేకమైన పోరాటాల్లో నలిగిపోతూ ఉంటే ప్రభా విడిపించండి, రక్షించండి, సహాయం చేయండి ప్రభా.
మేలు కొరకే జ్ఞాపకం చేసుకునండి. ప్రతి రోగాల నుంచి స్వస్థపరచండి, ప్రతి సమస్యల నుంచి విడుదల పొందించండి, అప్పుల భారం నుంచి విడుదల దయచేయండి ప్రభా. నాయన నాయన తండ్రి, కుటుంబ సమస్యల్లో సమాధానం దయచేయండి ప్రభా. నీకు వందనాలు నాయన. ప్రపంచ దేశాల్లో నెమ్మది, శాంతి, సమాధానాలు దయచేయండి. యెరూషలేం క్షేమం కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభా. మా దేశాన్ని రక్షించండి, మేముంటున్న దేశాలను ఆశీర్వదించండి. మెట్టుకు ప్రభా, లోకమంతా ప్రతి మోకాల్ని నామాన్ని వంగునట్లుగా, ప్రతి నాలుకరిని స్తుతించినట్లుగా సహాయం చేసి మహిమ పొందుకోమని మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.